సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది. సరేనండి, ఇంక మేమైతే ఇంకా చర్చికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము. సుహాస్ నేను ఇంకా సుహాసిని అయితే, సుహాసిని అయితే చక్కగా పిలకేసుకొని బొట్లు పెట్టుకొని అయితే రెడీ అయింది. ఇంక బాగా కూడా రెడీ అయ్యి వస్తాడు, మేము అంతలోకి వెళ్తామండి. సరేనా, ఇంకా చర్చికి వెళ్ళిన తర్వాత ఇంక నేను సాంగ్ పాడేది మొత్తం చూపిస్తాను, చూసేయండి. సాహస్ హాయ్ చెప్పు. సరే మరి వెళ్దాం రండి. హాయ్. సరేనండి, మేము చర్చికి బయలుదేరాము, వెళ్తున్నాం.
ఓకేనండి, ప్రార్థన అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 2:30 మధ్యలో అవుతుంది. వాతావరణం మాత్రం మారిపోయి వర్షం జల్లు కొడతా ఉంది. రావడం అనేది బాగానే మళ్ళీ వస్తారా? రాండి మళ్ళీ రావడం దేనికి ఇంకా?
ఏమంటే పెద్దమ్మ
సరే మటన్ తీసుకొస్తేనే మటన్ అన్న పలావ్ చేసింది పొద్దున.
మటన్ పలావ్ చేస్తాం.
అత్త కొంచెమైనా కొత్తను అంతేలేరా తలలు కొద్దులేయా.
ఎవరు రా పెద్దమ్మా.
ఎప్పుడు పిలిచిండు?
హాయ్.
Hi friends.
ఆడొచ్చా నాన్న వెళ్ళాడంట.
అన్నది మరి రానమా?
చనిపోయినా కొత్తలే.
సర్లే
ప్రార్థన చేసిన కాడ నుంచి సాదరికి వచ్చుకున్నాం.
బుజ్జి సుబ్బేడి ఎక్కడికి వెళ్ళారు?
రాలా, ఇంటికాడే ఉన్నా,
ఆహా. మరి ఫోన్ చేసావాడికి మరి అట్టా జాగ్రత్తగా వెళ్ళండి మరి.
నడుచుకుంటానే. ఏం డౌట్ మొన్న మొన్న పాలు తరగలేదు అవుతాను నుంచొని రావు ఏడవకుండా. సరే అది వస్తున్నాడు మామయ్య.
సరేనండి, మా నాన్న అయితే వచ్చాడు. ఇంకా సాహస్ బాబు మా నాన్న కనపడతాడు అసలు ఉన్నాడు. ఇంకా బండికి వెళ్తున్నాడు అనమాట. జాగ్రత్తగా కాకండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకేనండి, ఇంకా మా చెల్లెళ్ళు ఇప్పుడే ఇంక వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళు ఎవరు అనుకుంటున్నారా? ఇంకా మా అమ్మాయిలండి. ఇంకా హాయ్ చెప్పమా స్వప్నాను అలానే అనుష అన్నమాట. ఇంకా మా బాబాయ్ పిల్లల మాట ఇల్లు. అంటే మా అమ్మ ఉంది కదా, మా అమ్మ వాళ్ళ చెల్లెళ్ళ పిల్లల మాట ఇల్లు. ఇంకా మా చిన్నమ్మ పిల్లలు పని. అనుష స్కూల్కి వెళ్తున్నావా? ఎన్నో క్లాస్ నువ్వు?
సెకండ్ అయిపోయింది థర్డ్.
సెకండ్ అయిపోయా థర్డా? అన్న తిన్నారా? ఏం కూర వండింది? మాంసం తెచ్చారా? డాడీ రాలేదా?
ఏం పెట్టగల?
స్వప్న డాడీ రాలేదా? ఎప్పుడు వచ్చారు మీరు? 2 days అవుతుందా? ఓకేనండి, మా బాబాయ్ నేను క్లోజ్ ఉంటాం. ఏది పాము? ఎక్కడ?
పచ్చగా ఉంది అసలుకి. ఇదిగో ఇదిగో ఇదిగో.
పచ్చ పాము అనుకుంటా ఇది.
ఏది? ఏది?
దీని పేరే పేరు ఉంది రాజు, పసురు పాము ఏదో, పసకర పాము.
ఏడమే?
అదిగో పచ్చగా,
అదిగో చెట్ల మీద ఉంది పాము.
అదిగో పచ్చది. సర్లే పాండి, దాంతో మనకెందుకు,
పాము పచ్చ పాము,
పసకర్ల పాము అనుకుంటా.
పచ్చర్ల పాము, పచ్చ చెట్ల మీద ఉంది పాము.
సరేనండి, ఇంక వాతావరణం అయితే కాసేపు ఏమో ఎండగా, కాసేపు ఏమో చల్లగా, కాసేపు ఏమో చినుకులు రాలినట్టు. ఒకే రోజు ఇన్ని వాతావరణం చూడాల్సి వస్తుంది. మా బావి పిల్లండి, ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, అమ్మాయి ఏమో పెద్ద అమ్మాయి అన్నమాట. స్వప్న, అనుష, ఇంకా అరవింద్ ఏడి? అరవింద్ అక్కడున్నాడా?
ఆడున్నాడు అక్కడ.
సరే అండి, అన్న అండి.
ఇంకో వాడేది మా పెన్నంత పోయింది.
స్వప్న, అమ్మ నాన్నలు బాగున్నారా? తినండి. సరేనండి, ఇంకా మా చెల్లెలు ఇద్దరైతే భోజనం చేస్తా ఉన్నారు. అలా నేను చెప్పడం మర్చిపోయినాను, ఏంది ఈరోజు మీ సండే కదా, స్పెషల్ ఏంది, అసలు ఎప్పుడు భోజనం చేశారు ఏంది అనుకోవచ్చు. ఈరోజు మేము ఉదయాన్నే భోజనం చేశానండి. ఇంకా ఆ వీడియో మీకు ఇంతవరకు చూపించలేదు కదా, చూస్తానండి. రాజీ, భోజనం మొత్తం రెడీ అయిందా?
బావా మొత్తం రెడీ చేశా.
ఉదయం లేచి అన్ని పనులు మొత్తం చేసేసుకున్నావు కదా, ఈరోజు మందిరానికి వెళ్ళాలి మళ్ళీ.
అందుకే మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. తిని చర్చికి.
సరే, పిల్లలు తిన్నారా?
ఇప్పుడే పెరుగన్నం అవి పెట్టాను, మళ్ళీ పలావ్ చేసా, పలావ్ పెడదామని చెప్పి.
సరే, త్వరగా భోజనం చేసేసి ఇంకా పిల్లలిద్దరు స్నానం చేయించేసి త్వరగా చర్చికి వెళ్ళొచ్చు, ఓకేనా?
సరే.
సరే, ఈ ఆదివారం రోజు ఏమేం చేసావు మరి?
పలావ్ చేసా.
పలావా? సూపర్గా ఉంది రాజీ. ఇంతకు అన్నం తాలింపేస్తాను, ఇదేనా?
అదే
అదేలే, ఆదివారం కదా, ఎంతైనా ఇంకా ఎప్పుడు బయట మామూలుగా వారం మొత్తం తింటానున్నాం కదా, సండే కొంచెం స్పెషల్గా ఉండాలంటే కొంచెం అన్నం తాలింపు వేసుకోవాల్సిందే.
అవును, అందుకనే చేసా.
అన్నం తాలింపు అంటే ఏంటి, పులిహోర అనుకుంటున్నావా?
పులిహార కాదు, తాలింపు అంటే పలావ్ లెక్కన కూడా వచ్చింది.
చాలా బాగా చేస్తావు రైస్.
Mutton curry
ఉదయాన్నే మాయ తీసుకొచ్చాడా? అర కేజీ కేజీ తీసుకొచ్చిందా?
అర కేజీ.
అర కేజీ తీసుకొచ్చాడా? సాసు పాడు పాడు, జాగ్రత్తగా బంగాళదుంప ముక్కలు కూడా వేసేయండి దీంట్లో.
అరగాకురా చీ కాదు, బంగాళదుంప పలావ్లోనేమో మిల్లీ మేకర్స్ వేసా, దీంట్లోనేమో మామూలుగా
అయ్యి దూరం దూరం పో, దూరం పో. అడే దెంగే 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 దెంగే. నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత నిమ్మకాయ ఏమైనా పోసావా?
ఇంకా నిమ్మకాయ, ఉల్లిపాయ టచింగ్కి, మళ్ళీ పెరుగు చట్నీ.
ఓకే. సరే, త్వరగా భోజనం చేసేసి ఇంకా చర్చికి బయలుదేరదాం మరి.
సరే మరి.
ఈరోజు ఎప్పుడైనా మనం రెడీ అయ్యి భోజనం చేసేవాళ్ళమి, ఈరోజు కొంచెం కుదరలేదు, టైం అయిపోయింది కదా.
అవును, అందుకే త్వర త్వరగా తినేస్తే పిల్లలకు స్నానం చేయించి చర్చికి వెళ్దాం.
సరే, త్వరగా భోజనం చేద్దాం.
చర్చికి వెళ్ళిన తర్వాత చూపించచ్చు.
అదే నీళ్ళు ఆడుతూ ఉన్నాయి, అది ఆపేది, ఇది ఆపడం మర్చిపోయాను, అందుకే శబ్దం తెగ వస్తూ ఉంది. సరే, నువ్వు కూడా వడ్డించుకో.
వర్షం పడి. సరే తింటా.
ఇదండి ఉదయం జరిగింది. రాజకుమారి మేమందరం కలిసి భోజనం చేసి ఇంకా ప్రార్థనకి వెళ్ళాం. ప్రార్థనకి వెళ్ళిన తర్వాత ఇంకా మా అమ్మని, అమ్మాయి వాళ్ళని, అలానే మా మరదల్ని ఇంకా అందరం చూపించా కదా. తర్వాత ఇంక రాగానే ఇంకా మా చెల్లెళ్ళు కూడా భోజనం చేశారు. ఇంకా వాళ్ళని తీసుకెళ్ళి ఇంకా మన ఇంటికాడ వదిలిపెట్టాలి. సరేనా, ఇంక వెళ్దాం పదండి. రాజీ వెళ్ళి వదిలిపెట్టేద్దాం.
సరే, పిల్లల్ని వదిలిపెట్టి ఎమ్మటి నేర భోజనం చేద్దాం.
సరే, ఒక 1 వీక్ అవుతుంది మ్యాంగో పికిల్ పెట్టి కూడా. ఇంకా ఆవకాయ పచ్చడి మాత్రం ఇంకా ఊరి చాలా బాగుంది, ఇంకా రెడీగా ఉందన్నమాట. నేను మాటలు చెప్పే కాడికంటే చూపిస్తే మీకు ఇంకా ఐడియా వస్తుంది. ఎమ్మటిని డీటీ ద్వారా కొరియర్ పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, చూడండి. ఐటెం కూడా ఒకసారి చూసి ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఓకేనండి, మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి 1 వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డీటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు 1 వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక 50 మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, 4 ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you, thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, 4 రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో 4 రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you, thank you so much feedback ఇచ్చినందుకు.